ఈ క్వశ్చన్కి అంటే అలాగే స్టార్ట్ చేసాం కాబట్టి సో క్లోజ్ చేసి మీరు అన్నది కరెక్ట్ అండి ఇంపార్టెంట్ సబ్జెక్టు చాలా దుర్ అయింది ఆ ప్రాంతం అని నేను దీనికి ఆఫ్ అన్ అవర్ ఎంతో టైం కేటాయించి స్పెషల్గా డిస్కస్ జరగాలి వాస్తవాలు జనాలు తెలియాలి అంటే ఎలాగే క్వశ్చస్తుంది కాబట్టి రాజుగారు మాట్లాడతారు అధ్యక్ష ఇది అత్యంత ఇంపార్టెంట్ అనే విషయం అధ్యక్ష ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు డిస్ట్రాక్షన్ కి మారిపోయారు అటువంటిది ఒక ప్యాలెస్ని ని మాత్రము ఒక అద్భుతంగా డబ్బు దుర్వినియోగం చేసి ప్రజలకి కనపడకుండా రాజకీయ నేతలకి కూడా కనపడకుండా పరదాలు కట్టడమే కాకుండా ఎవరిని వెళదామని అనుకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళని భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీల్ని కూడా వెళ్ళనివ్వకుండా చేసిన ఘనత అది ప్రభుత్వ బిల్డింగ్లు అనుకుంటే అధ్యక్ష ఎప్పుడు కని విని చరిత్రలో లేనటువంటి విషయం అధ్యక్ష మేము మీకు తెలుసున్న విషయమే ఏదో బీజేపీ కదా మేము వెళ్ళిపోవచ్చు అని చెప్పి మేమంతా ప్లాన్ చేసుకుని వెళ్ళటానికి వేస్తే పోలీసు తోటి మొత్తం లోపలేసేస్తామని చెప్పారు అధ్యక్ష లోపలేసేస్తామన్నారు ఎందుకు బాబు లేనిపోయిన ఈ ఇబ్బందులు అని చెప్పి మేము వెళ్ళటం మానేసాం అధ్యక్ష అట్లాగే మిగిలిన వాళ్ళని కూడా చాలా ఇబ్బంది పెట్టారు దీంట్లో ఏంటంటే అధ్యక్ష మంత్రివర్యులు చాలా సింపుల్ గా చెప్పేశారు అధ్యక్ష అంటే ఆన్సర్ నేను అడిగింది ఈ దీని మీద నెల రోజుల క్రితము భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులతోటి సంతకం పెట్టించి నేను మిగిలిన వాళ్ళు ఎమ్మెల్యేలు కూడా సంతకం పెట్టించి ఈ చిదంబర రహస్యం ఏంటో ఈ ఋషికొండ రహస్యం తెలుసుకుందామని అనుకోండి అధ్యక్ష నాకు కేవలం రెండు రోజుల క్రితమే సకం సకం ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆ ఉన్న ఇన్ఫర్మేషన్ తోటి తమరికి తమ దృష్టికి తీసుకుని వస్తాను అధ్యక్ష మీ దూర అందరికీ కూడా తర్వాత దీనిపైన ఎంక్వైరీ వెయ్యాలా ఏమి వేయాలా అనేది తర్వాత తమరు నిర్ణయం చేయవచ్చు అధ్యక్ష అధ్యక్ష ఋషికొండ అంటేనే ఋషులు నివసించే ప్రదేశం అని అంతకుముందు ఉంది అధ్యక్ష దానికి అందుకే ఆ పేరు వచ్చింది తర్వాత ప్రతి ఒక్కడి కూడా సామాన్య ప్రజలు కూడా అక్కడికి వెళ్ళి దాంట్లో రూమ్స్ ఉండే అధ్యక్ష దాంట్లో రెస్టారెంట్ ఉండేది కింద టెంపుల్ ఉండేది అన్ని విధాలుగా కూడా కన్వీనియంట్గా ఉండి సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండేది ఋషికొండ అంతకుముందు ఏపీ టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యవస్థ అధ్యక్ష ఒక ఒక హోటల్ ఉండేది అందులోనే కూడా ఏపీటీడీసీకి ఏపీటీడీసీకి అధ్యక్ష డబ్బులు వచ్చే విషయము అంటే ఆదాయం వనరులు వచ్చేది డేపీ టూరిజం డిపార్ట్మెంట్కి ఋషికొండ అంతకుముందు ఉన్న రిసార్ట్స్ అధ్యక్ష మంత్రి గారు ఋషికొండ రిసార్ట్స్ అధ్యక్ష అటువంటి రిసార్ట్స్లో పైన మరి జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో వెళ్ళినప్పుడు చూశారు లేకపోతే గీతం సంస్థని డిస్ట్రాయ్ చేయడానికి పంపించిన మనుషుల్ని వాళ్ళు చూశారో ఎప్పుడు ఎవరికి కూడా సామాన్య మానవుడికి రానటువంటి విషయం ఆయన దృష్టికి వచ్చి వెంటనే డిస్ట్రక్షన్ మొదలు పెట్టడం జరిగింది అధ్యక్ష అప్పుడు పెద్ద ఎత్తున కూడా అందరూ కూడా ఆశ్చర్యపోయేటట్టు ఏంటి ఈ ఋషికొండ దీనిపైన ఉన్న టూరిజం కాటేజ్ డిస్ట్రక్షన్ చేస్తారేంటి అని చెప్పి అడిగితే డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగినా మేమేం మాట్లాడకూడదండి అని చెప్పేవారు అధ్యక్ష అంతకుముందు మాకు తెలిసిన డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ ఉన్న బాబు ఇక్కడ ఏం కడుతున్నారంటే సార్ మేమేం చెప్పకూడదు సార్ మేము ఉద్యోగాలు పోతే సార్ అని సో నేను దీంట్లో ఏదైతే కుంభకోణము దోపిడీ వ్యవస్థ ఏదైతే జరిగిందో అధ్యక్ష తమల ద్వారా కూడా నేను అందరికీ తెలియజేసుకుంటున్నాను వీఆర్ నాట్ అగనేస్ట్ ద డిపార్ట్మెంట్ ఆఫీషియల్ ఎందుకంటే ఒక నియంత్ర పరిపాలన ఏ విధంగా ఉంటుందో పోలీస్ వ్యవస్థ అయినా సరే అట్లాగే వాళ్ళు బిహేవ్ చేయవలసిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష ఋషికొండ విషయంలో మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తారంటే మాకు పైనుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అనే ఉద్దేశం అధ్యక్ష అట్లాగే అధికారులు కూడా ఇంత దోపిడీ చేసినా చూస్తూ ఊరుకుండేటటువంటి పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష తమరికి సవివరంగా అందరికీ కూడా తెలియాలి కాబట్టి కొంచెం నేను ఎక్కువ డీటెయిల్గా కొంచెం వీలైనంత వరకు క్లుప్తంగా ముగించే ప్రయత్నం చేస్తాను అధ్యక్ష చెప్తాను చెప్తాను అధ్యక్ష దీంట్లో అధ్యక్ష మంత్రివర్యులు చెప్పింది లక్ష నలభై ఐదు వేల ఏడు వందల పదకొండు ఎస్ఎఫ్టీ అధ్యక్ష లక్ష నలభై ఎనిమిది వేల ఏడు వందల పదకొండు ఎస్ఎఫ్టీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారు అధ్యక్ష శాంక్షన్ అయితే మిగిలిన వాళ్ళకి పనులు చేసిన కాంట్రాక్టర్స్ కి డబ్బులు ఇవ్వడానికి చేతులు రావు ఏ విధంగా కట్ చేసి ఇబ్బందులు పెడదామనే దానికి మాత్రం జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా అలవాటు ఉన్న మనిషి అటువంటిది దీనికి మాత్రం శాంక్షన్ లో ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష అట్లాగే అధ్యక్ష వర్క్స్ ఇంట్రెస్టెడ్ దానికి కూడా స్పెషలైజ్డ్ ఫోర్మ్స్ని అంటే వాళ్ళకి కావలసిన వ్యక్తులకి వాళ్ళకి కావలసిన వ్యక్తులకి అండర్లైన్ చేస్తున్నాను అధ్యక్ష వాళ్ళకి నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలకి కాంట్రాక్ట్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళు పనిచేసి వర్డన్ చేసిందైతే నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు పనిచేసినట్టుగా అధికారులు చెప్పడం జరిగింది అధ్యక్ష ఇప్పుడు ఎస్ఎఫ్టీ రేటు ఏదైతే నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు పని అయిపోయింది బిల్లింగ్ అయిపోయా బిల్లింగ్ చేయలేదు కానీ పని చేసిన క్లెయిమ్ ఉంది అధ్యక్ష దానితోటి లెక్కేస్తే స్క్వేర్ ఫీట్ అంటే ఒక చదరపు అడుగుకి అయిన ఖర్చు ఇరవై ఎనిమిది వేల తొంభై ఆరు రూపాయల అధ్యక్ష ఇరవై ఎనిమిది వేల తొంభై ఆరు రూపాయల అధ్యక్ష అట్లాగే కాంట్రాక్టర్స్ కి వాళ్ళకి ఇచ్చిన డబ్బైతే ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఒక్క రూపాయ అయింది అధ్యక్ష అధ్యక్ష ఈయన పెట్టిన ఖర్చు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్పేవారంటే పేదలకి పెత్తందారులకి పోరాటం పేదలకి పెత్తందారులకి ఈయన పెట్టిన ఖర్చుతోటి నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయల ఖర్చుతోటి అధ్యక్ష ఏదైతే పేదలకి లక్ష ఎనభై వేల రూపాయలతోటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇళ్లు కట్టించేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు దిక్కుమాలిన సెంటు భూముల్లో అది ఇరవై రెండు వేల అన్యాయం అధ్యక్ష పేదలకి పెత్తందాకి పోటీ అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయాలు అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు ఇజ్ ఈక్వలెంట్ పేదలకి లక్ష ఎనభై వేల రూపాయలు ఇళ్ళు ఏదైతే నిర్మాణం చేస్తున్నామో చేశారో అది ఇరవై రెండు వేల ఏడు వందల నలభై మూడు ఇళ్ల ఖరీదుతోటి తోటి సమానం అధ్యక్ష అధ్యక్ష ఆయన రిపీట్ ఎందుకంటే ప్రజలందరికీ కూడా తెలియాలి జగన్మోహన్ రెడ్డి కట్టిన ప్యాలెస్ ఖరీదంతో తెలుసా నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు దట్ ఇరవై రెండు వేల ఏడు వందల నలభై మూడు ఇళ్లతోటి సమానం అధ్యక్ష అధ్యక్ష ఇంత దారుణమైన దుర్వినియోగం చేశారంటే ఏ విధంగా చేశారనేది కొంచెం లెక్కల్లోకి వెళ్లవలసిన అవసరం కూడా ఉంది అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష దీస్ టూ టైప్స్ ఆఫ్ దోపిడీ ఒకటి కాంట్రాక్టర్ వ్యవస్థ ద్వారా దోపిడీ ఒకటి రెండోది ఈయనికి కావలసిన విధంగా మలుచుకోవడానికి ఎప్పుడు ఎక్కడ నియంత్రలు కూడా ఆశ్చర్యపోయే విషయాలు అధ్యక్ష నేనైతే నా జీవితంలో చూడలేదని మీకు చెప్తాను అధ్యక్ష ఏదైతే అధ్యక్ష కన్స్ట్రక్షన్ ఏరియా కన్స్ట్రక్షన్ కాస్ట్ ఓన్లీ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ కాస్ట్ అంటే నేను ఇంకా ఫర్నిచర్ కానీ హార్టికల్చర్ కానీ హార్బారికల్చర్ గాని అది ఏమి లెక్క వేయకుండా చూస్తే అధ్యక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కాస్ట్ ఓన్లీ సివిల్ కన్స్ట్రక్షన్ కాస్ట్ ఈస్ ట్వంటీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఎయిట్ ఎస్ ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో చంద్రబాబు నాయుడు గారు టెండర్లు పిలిచి ఏదైతే ఐదు లక్షల అరవై ఒక్క వేల ఇళ్లకి శాంక్షన్ ఇచ్చిందో ప్రధానమంత్రి గారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మూడు లక్షల పన్నెండు వేల హౌసెస్ కి కనుక అప్రాక్సిమేట్ గా అధ్యక్ష దాని రేటు కేవలం పద్దెనిమిది వందల రూపాయలు అధ్యక్ష యావరేజ్ రేట్ చూస్తే పద్దెనిమిది వందల రూపాయలు అధ్యక్ష పద్దెనిమిది వందల రూపాయలు కన్స్ట్రక్షన్ బ్రహ్మాండమైన కన్స్ట్రక్షన్ చేస్తే ఇక్కడ ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయలు తొంభై ఎనిమిది రూపాయలతోటి జగన్మోహన్ రెడ్డి గారు సివిల్ కన్స్ట్రక్షన్ ఒకటే నేను చెప్తున్నాను అధ్యక్ష ఎంత వ్యత్యాసమో చూడవలసిన అవసరం ఉంది అధ్యక్ష దయచేసి అట్లాగే అధ్యక్ష ఇది ఒక్కటే కాకుండా వాళ్ళకి వాటర్ సప్లైకి పద్నాలుగు కోట్లు ల్యాండ్ స్కేపింగ్ కి పద్నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షలు అధ్యక్ష ఫర్నిచర్ కి అధ్యక్ష మరి ఆ ఫర్నిచర్ ఎట్లా ఉంటుందో నేనైతే చూడలేదు అధ్యక్ష దురదృష్టం ఉన్నా సీఎం గారు వచ్చినప్పుడు వెళ్ళటానికి అవకాశం ఉన్నా కొంచెం కాల్ బాగోలేక నేను వెళ్ళలేదు అధ్యక్ష ఫర్నిచర్ ఖరీదు ఇరవై రెండు కోట్ల రూపాయలకి శాంక్షన్ చేశారు అధ్యక్ష ఇరవై రెండు కోట్ల రూపాయల ఫర్నిచర్ ఇది ఇది అధ్యక్ష బిగ్గెస్ట్ ఫైనాన్షియల్ స్కామ్ బిగ్గెస్ట్ ఫైనాన్షియల్ స్కామ్ ఇన్ ద హిస్టరీ అధ్యక్ష అధ్యక్ష వీళ్ళు ఏం చేశారంటే అధ్యక్ష ఫైనల్ గా ముందు అందరికీ టూరిజం రిసార్ట్స్ ఏంటంటే అత్యంత ఆధునికమైన టూరిజం రిసార్ట్స్ అని చెప్పి నమ్మించే పూర్తి ప్రయత్నం చేసింది అధ్యక్ష అప్పుడు ఉన్న అధికారులు అవనేవ్వండి అప్పుడు ఉన్న మంత్రులు అవనేవ్వండి ఇంకెవరైనా అధ్యక్ష వాళ్ళు ఫైనల్గా ఏం చేశారంటే అధ్యక్ష ఎలక్షన్స్ ముందు అరే ఇక టూరిజం ఇంకా మనం చెప్పలేము కాబట్టి ఇప్పుడే మనం సంతకం పెట్టి జివో ఇచ్చేసుకుంటే పోతుంది కదా అనే ఉద్దేశంతో జివో ఆర్టీ నెంబర్ డబల్ టూ ఎయిట్ ఇరవై రెండు ఎనభై రెండు జీఏడి జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ పొలిటికల్ వీక్ నుంచి ఇరవై రెండు నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ అధ్యక్ష ఒక కమిటీ వేశారు అధ్యక్ష ఈ కమిటీ ఏంటంటే అరే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి ఒక క్యాంప్ ఆఫీసు ఒక ఇల్లు ఉండాలి కదా విశాఖపట్నం వచ్చినప్పుడు ఆయన చెప్పారు కదా అధ్యక్ష క్యాపిటల్ని మార్చేస్తామని అరే నాయన క్యాపిటల్ వద్దని చెప్పి మాకు విశాఖపట్నం వద్దు నాయన అని చెప్పిన వ్యక్తుల్లో మేము కూడా ఉన్నాం అధ్యక్ష మాకు వైజాగ్ క్యాపిటల్ వద్దు ఈ దుర్మార్గపు ప్రభుత్వం అక్కడ తీసుకురాకూడదనే ఉద్దేశంతో పూర్తి ప్రయత్నం చేశాం అధ్యక్ష కానీ ఈయన కమిటీ వేసి కమిటీ రికమెండేషన్ అడిగారు అధ్యక్ష విశాఖపట్నంలో సీఎం గారు టేస్కి అనుగుణంగా ఉండేది ఏంటి అని కమిటీ రిపోర్ట్ అధ్యక్ష మొత్తం నెతికీసి ఇది ఋషికొండ ఏదైతే టూరిజం కాటేజెస్ కింద కట్టామో అది సీఎం గారికి బాగుంటుందని చెప్పి కమిటీ ఇస్తే గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసింది అధ్యక్ష యాక్సెప్టెడ్ ది రికమెండేషన్ ఆఫ్ ద కమిటీ మరి ఏం చేస్తాం అధ్యక్ష ఆ యాక్సెప్టెన్స్ కూడా జిఏడి నోట్ యువో యువ నోట్ నెంబర్ నోట్ డేటెడ్ అధ్యక్ష ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడులో ఇచ్చి ఇంకా ఏదన్నా చేంజెస్ కావాలేమో ముఖ్యమంత్రి గారికి ఆ చేంజెస్ కూడా చేయాలని చెప్పి ఆర్డర్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష తమ దృష్టికి అంటే రేట్లు చూస్తేనే కళ్ళు తిరిగి మంచిన తాగుతున్నాను అధ్యక్ష అధ్యక్ష బాత్రూంలో జనరల్గా ఇల్లు అంటే ఏముంటుంది ఒక హాల్ ఉంటుంది తర్వాత బాత్రూమ్ కంపల్సరీ ఉండాలి బాత్రూమ్ ఉంది అధ్యక్ష ఆ బాత్రూంలో టబ్బ ఖరీదు పన్నెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఒక్క రూపాయ అధ్యక్ష అధ్యక్ష ఆ టబ్ ఉంటే సరిపోదు కదా అధ్యక్ష దానికి ఏదో నీళ్ళు పోసుకోవడానికి షవర్ ఉండాలి షవర్ ఇలా తిప్పుతో పైనుంచి నీళ్లు పడతాయి అధ్యక్ష దానికి లక్ష ముప్పై వేల ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఐదు షవర్కి అధ్యక్ష అదే మా నారాయణ గారు అయితే ఏదో జాగ్వారో లేకపోతే ఏదో ఐదు వందలు వెయ్యి రూపాయల షవర్లతోటి మనం పెట్టుకుంటాం మన ఇంట్లో కూడా అంతకంటే పెద్ద కాస్ట్లీ ఉంటుందని నేనైతే నాకు తెలియదు అధ్యక్ష బట్ జనరలీ దట్ ఈస్ ద కాస్ట్ ఇక్కడ లక్ష ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ముప్పై ఐదు తర్వాత ఇది ఇది హెడ్ షవర్ అధ్యక్ష ఒకవేళ హెడ్ షవర్ తల మీద నీళ్లు పడకుండా చేసుకోవాలంటే మామూలుగా హ్యాండ్ షవర్ ఉంటుంది అధ్యక్ష ఆ హ్యాండ్ షవర్ ఖరీదు డెబ్బై ఐదు వేల మూడు వందల ముప్పై అంటే ఒక టబ్బులో స్నానం చేసుకోవాలంటే పద్నాలుగు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు రూపాయలు ఇచ్చారు అధ్యక్ష అట్లాగే అధ్యక్ష ఇంకోటి నేను కూడా ఇతర దేశాల్లోకి వెళ్ళాను అధ్యక్ష నేను బుర్జాల్ అరబ్ అని మన దుబాయ్లో హోటల్ ఉంది అధ్యక్ష అక్కడ ఏదో తెలుసు కాలి దాంట్లో దాంట్లో ఎలాగ మనం ఉండి పరిస్థితి లేదు ముప్పై నాలుగు లక్షలు దానికి బాత్ డబ్బుకి అయింది పన్నెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఒక్క రూపాయలు బాత్ డబ్బుకి వాల్ మౌంటెడ్ వాటర్ క్లోజెట్ ఉంటుంది దానికి దానికి ఇరవై రెండు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల ఎనభై రూపాయలు మొత్తం కలిసి ముప్పై నాలుగు లక్షలు అంటే మీ వాళ్ళు నాకు కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను సివిల్ ఇంజనీరింగ్ నా బతుకే సివిల్ ఇంజనీరింగ్ తెల్లారి లేస్తే నా పని సార్ సార్ మీకు పెద్దలందరూ ఆలోచించండి వారు చెప్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నదండి మేము వినాలని ఈ టైం చాలదు మీరు అందరూ అంగీకరిస్తే రేపు జీరో అవర్ కట్ చేసి ఈ సబ్జెక్ట్ పెడదాం మీరు చెప్పండి పాయింట్ చెప్పండి జీరో మొత్తం దీనికి కేటాయిస్తే ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది నాకు అర్థం టఫ్ నేను అది బెటర్ అండి హైకోర్టులో కేసు వేసింది ఇష్యూ మీద నేను వైజాగ్ లో మూర్తి యాదవ్ అనే ఒక అబ్బాయి సో వాళ్ళిద్దరూ ఒక గ్రూప్ నేను ఒక గ్రూప్ అలా వేసాం సో దాని గురించి ఊరికే మూడు నాలుగు నిమిషాలు చెప్తా రేపు నేను మాట్లాడలేను కదా అధ్యక్ష అలా ఇచ్చారా ఓకే రాజుగారు ఇప్పటికి చెప్పండి రేపు డిస్కస్ ఫుల్ అంటే బ్రీఫ్ బ్రీఫ్గా చెప్తాను అధ్యక్ష స్నానం చేసే ముందు మనకి జనరల్ అలవాటు ఏంటంటే టాయిలెట్ ని వాడుకోవటం అధ్యక్ష ఈడబ్ల్యూసి ఈడబ్ల్యూసి వాటర్ క్లాజే దాన్ని తెలుగులో కమోడ్ కమోడ్ అధ్యక్ష మరి ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు కదా అధ్యక్ష ఆయన ఆయన హుందాతనానికి ఆయన స్థాయికి కావలసిన కమోడ్ కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా చూడాలి పదకొండు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అధ్యక్ష పదకొండు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఈ చూడ ఒకటే నేను అన్ని సింగిల్ సింగిల్ ఒక్కొక్క దానికే చెప్తున్నాను అధ్యక్ష అధ్యక్ష అది కాకుండా వాష్ బేసిన్ రెండు లక్షల అరవై ఒక్క వేల ఐదు వందలు అధ్యక్ష ఈ కమోడ్ స్పెషాలిటీ మాత్రం అందరూ వినాలి అధ్యక్ష ఎందుకంటే నాకు ఈ స్పెషాలిటీ కమోడ్ మీద కూర్చునే అవకాశం రాలేదు మరి ఇక్కడ ఎవరికైనా సభ్యుల్లో అవకాశం వచ్చిందో లేదో నాకైతే తెలియదు మనం చాలా పెద్ద పెద్దవారు ఉన్నారు డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు కోడ్యులు ఉన్నారు అధ్యక్ష అది ఏంటండి అధ్యక్ష స్పెషాలిటీ ఎందుకురా బాబు ఇంత రేట్ అని అడిగితే అధ్యక్ష వాళ్ళు చెప్పింది ఏంటండి అధ్యక్ష అంతా ఆటో వాషింగ్ అంటే అధ్యక్ష అసలు మనం ఏమి చేయక్కర్లా అసలు వెళ్ళి కూర్చుంటే చాలు అధ్యక్ష వెళ్ళి కూర్చుంటే చాలు అధ్యక్ష ఆటో వాషింగ్ మరి అధ్యక్ష మనం చేతులు ఆడుకోవాల్సిన అవసరం లేదు లేకపోతే నాప్కిన్స్ వాడవలసిన అవసరం లేదు టిష్యూ పేపర్ వాడవలసిన అవసరం లేదు అంతా ఆటోమేటిక్ అధ్యక్ష అంత ఆటోమేటిక్ అధ్యక్ష మరి ఏమన్నా అటువంటి ఆటోమేటిక్ ఆటో వాషింగ్ సిస్టమ్ వాషింగ్ అంటే తమకు తెలుసు కదా అధ్యక్ష క్లాజెట్ మీద కూర్చున్న తర్వాత నేను ఏదో కార్లు వాషింగ్ చూశాను కానీ ఇక్కడ కూర్చున్నప్పుడు వాషింగ్ సిస్టమ్ చూడలేదు అధ్యక్ష మరి ఎవరన్నా చూసారేమో లేకపోతే ఎవరన్నా ఆ అనుభవం ఉందేమో నాకు తెలియదు అధ్యక్ష అమ్మో మా మంత్రి గారి అధ్యక్ష ఎనివే అధ్యక్ష తర్వాత అధ్యక్ష స్నానం చేసేటప్పుడు ఈ షవర్ మిక్సింగ్ ఒకటి చేయాలి అధ్యక్ష అది ప్లెయిన్ షవర్ కాకుండా హాట్ వాటరు కోల్డ్ వాటరు త్రీ వే మిక్సింగ్ షవర్ ఒకటి ఉంటుంది అధ్యక్ష దాని ఖరీదు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల పదిహేడు అధ్యక్ష అధ్యక్ష ఒక షవర్ ఖరీదు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల పదిహేడు రూపాయలు అధ్యక్ష ఎవరన్నా ఇంట్లోకి వచ్చినప్పుడు మెయిన్ డోర్ లో గురించి వస్తారు కాబట్టి ఆ డోర్ కూడా కొంచెం బాగుండాలనేది డోర్ అంటే పెద్ద వెడల్పేయం కాదు అధ్యక్ష ఓన్లీ త్రీ మీటర్స్ బై త్రీ పాయింట్ త్రీ మీటర్స్ దానికి ఆ డోర్ ఖరీదు అధ్యక్ష మామూలుగా చిన్నవాళ్ళు వచ్చి డోర్ ఖరీదు పదిహేను లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది అటువంటి నాలుగు డోర్లు ఒక బిల్డింగ్లో పెట్టారు అధ్యక్ష అది కాకుండా మామూలుగా ఫోర్ పాయింట్ ఎయిట్ మీటర్స్ బై త్రీ పాయింట్ త్రీ మీటర్స్ డోరు దాని ఖరీదు అధ్యక్ష ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల నూట డెబ్బై ఒక్క రూపాయి అధ్యక్ష మరి ఆ ఒట్టి డోర్ ఒకటి కాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇంటికి కూడా మొన్న వెళ్ళి చూశాను అధ్యక్ష అంటే బయట నుంచి రోడ్డు నుంచి మొత్తం అంతా పెద్ద బ్యారికేడ్లా కట్టిస్తుంది అధ్యక్ష మరి ఈ డోర్ కూడా గ్రిల్ ఉండాలి కాబట్టి గ్రిల్ ఖరీదు ఎంతంటే అధ్యక్ష పన్నెండు లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల ముప్పై ఐదు రూపాయలు అధ్యక్ష అధ్యక్ష ఈ డోర్ మొత్తానికి ఖరీదు చూస్తే ఒక ఒక మెయిన్ డోరు దానికి సంబంధించిన గ్రిల్లు చూస్తే అధ్యక్ష ముప్పై ఏడు లక్షల ఎనభై యాభై నాలుగు వేల మూడు వందల ఆరు రూపాయలు అధ్యక్ష అధ్యక్ష సరే ఇంకా డోర్లు ఇవన్నీ చాలా ఉన్నాయి చెప్తే మరి రేపు మళ్ళీ మీరు టైం ఇస్తామంటున్నారు కాబట్టి అధ్యక్ష ఫ్లోరింగ్ గురించి ఒకటి చెప్తాను అధ్యక్ష మార్బుల్ ఫ్లోరింగ్ అందరూ వినండి సార్ మార్బుల్ ఫ్లోరింగ్ ముప్పై ఏడు వేల ఏడు వందల ఆరు రూపాయలు స్క్వేర్ మీటర్ అధ్యక్ష స్పీకర్ గారు వినాలి సార్ ముప్పై ఏడు వేల ఏడు వందల ఆరు రూపాయలు పర్ స్క్వేర్ మీటర్ అధ్యక్ష అంటే మరి స్క్వేర్ మీటర్ అంటే కొంచెం కన్ఫ్యూజన్ లెక్కలు ఏమైనా ఇబ్బందిగా ఉంటాయేమో అని చెప్పి మీకు తమరికి సింపుల్గా అయితే మూడు వేల ఐదు వందల నాలుగు రూపాయల అధ్యక్ష ఇది ఒక బిల్డింగ్లో అధ్యక్ష అల్యూమినియం డోర్స్ అధ్యక్ష యాభై ఏడు వేల రెండు వందల ముప్పై ఏడు ముప్పై మూడు రూపాయలు ఒక స్క్వేర్ మీటర్ అధ్యక్ష అంటే ఐదు వేల రూపా ఐదు వేల మూడు వందల పంతొమ్మిది రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ అట్లాగే అల్యూమినియం స్లైడింగ్ డోర్స్ అధ్యక్ష ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల అధ్యక్ష స్క్వేర్ మీటర్ కి అంటే ఎస్ఎఫ్టికి ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు అలాగే టీకు డోర్ అయితే అధ్యక్ష స్క్వేర్ మీటర్ కి అంటే ఒక మీటర్ బై ఒక మీటర్కి లక్ష నలభై ఐదు వేల నూట ఏడు రూపాయలు అధ్యక్ష అట్లాగే అధ్యక్ష కళింగ బ్లాక్ అనేది ఒక బ్లాక్ ఉంది అధ్యక్ష ఆ బ్లాక్ లో మెయిన్ డోర్ గ్రిల్లు కలిపి నలభై మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎనిమిది అధ్యక్ష అంటే పేదలకి పెత్తందారులకి ఈయనేమో పేదోడంట ఈ ఎన్డీఏ ప్రభుత్వము లేకపోతే అధికారంలో ఉన్న పోరాటం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకు చెప్పిన విషయం అధ్యక్ష అట్లాగే అధ్యక్ష మన బిల్డింగ్ ఏదైనా ఉంటే చిన్న ఆర్నమెంటల్ కోలము లేదా చేస్తాము ఉంటాము దాని ఒక కోలంకి అధ్యక్ష నాలుగు మీటర్లు అంటే సుమారు పన్నెండు పదమూడు అడుగుల అధ్యక్ష నాలుగు మీటర్ల కోలము వన్ పాయింట్ టూ మీటర్స్ డయా అంటే నా సైజు ఉండొచ్చు అంతకంటే ఎక్కువ కాదు అధ్యక్ష తొమ్మిది లక్షల పదకొండు వేల ఏడు వందల పంతొమ్మిది రూపాయలు అధ్యక్ష ఒక్కొక్కటి అలాగ ఎనిమిది కాలమ్స్ ఉన్నాయి మరి లెక్కేసుకున్న అధ్యక్ష కోట్లాది రూపాయలు డబ్బులు వేస్ట్ అధ్యక్ష ఫ్లోరింగ్స్ అధ్యక్ష మార్బుల్ ఫ్లోరింగ్ ఈ మనకి ఇండియాలో పనిచేసేదో లేకపోతే ఏం పనికిరావు అధ్యక్ష వియత్నాం అని చెప్పి పెట్టారు వియత్నాం మార్బుల్ ఫ్లోరింగ్ అరవై తొమ్మిది వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పర్ స్క్వేర్ ఫీ స్క్వేర్ మీటర్ సారీ అంటే ఆరు వేల నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు పెద్ద స్క్వేర్ ఫీట్ అధ్యక్ష స్క్వేర్ ఫీట్ అంటే ఒక అడుగు బై అడుగు అధ్యక్ష దాని ఖరీదు ఆరు వేల నాలుగు వందల ముప్పై ఐదు ఇంకోటి అధ్యక్ష వైట్ మార్బుల్ దాంట్లో మార్బుల్స్లో వైట్ మార్బుల్ అయితే అధ్యక్ష డెబ్బై ఐదు వేల ఆరు వందల పంతొమ్మిది రూపాయల అధ్యక్ష పెద్ద స్క్వేర్ మీటర్ అట్లాగే ఎస్ఎఫ్టీ చూస్తే అధ్యక్ష ఏడు వేల ఇరవై ఏడు రూపాయల అధ్యక్ష అధ్యక్ష ఇంకా ఫర్నిచర్కి వాళ్ళు కేటాయించింది అయితే పద్నాలుగు కోట్ల నలభై లక్షలు కేటాయించారు అధ్యక్ష అధ్యక్ష ఇంకెలా చెప్పుకుంటూ పోతే మీ టైం అంతా రాజుగారు కన్క్లూజన్ కన్లూజన్ కాదు ఇప్పుడు ఆ రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ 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 ఉందండి ఇంపార్టెంట్ సబ్జెక్టు ఇంట్రెస్టింగ్ సబ్జెక్టు ఇప్పుడు మీ ట్రైలర్ చూపించారు రేపు సినిమా చూద్దాం అలాగే అధ్యక్ష ఓకే అధ్యక్ష ఒక రెండు నిమిషాలు నేను క్లోజ్ చేస్తాను అధ్యక్ష జస్ట్ మినిట్స్ అధ్యక్ష అసలు పాపం అయినాదో ముచ్చట పడి కట్టుకుంటే ముచ్చట పడి కట్టుకున్నారంటే మా మంత్రి గారు చెప్తున్నారు నిరుపేద అధ్యక్ష ఒక్క విషయం మన ఇప్పుడు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఏమీ లేని విషయాల్ని ఏదో ఉందని చెప్పి కోర్టుని కూడా నమ్మించి గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసి సెప్టెంబర్ టూ థౌసండ్ ట్వంటీ త్రీలో అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు అధ్యక్ష ఆయన్ని మానసిక క్షోభకి అనుభవించేటట్టు చేశారు అధ్యక్ష అలాగా ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు వారి ఫ్యామిలీ లోకేష్ బాబు గారు మిగిలిన వాళ్ళు కాకుండా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టారు అధ్యక్ష ప్రతి ఒక్కరు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రీజియన్స్ ఇతర దేశాల్లో ఉన్న తెలుగు వారు లేకపోతే కొంత చంద్రబాబు నాయుడు గారు అంటే తెలిసిన వారికి ఎంతో మానసిక క్షోభకి గురి చేసి పైశాచిక ఆనందం పొందిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారిని రోజులు స్కిల్ డెవలప్మెంట్ కేసులో పెట్టి అరెస్ట్ చేసి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసిన విషయము మనం మర్చిపోకూడదు అధ్యక్ష ఇంత దారుణంగా చేసిన దోపిడీ ఇప్పుడు చంద్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అధ్యక్ష ఈ దోపిడీ ఋషికొండ ప్యాలెస్ లో దోపిడీ అధ్యక్ష ప్రజల డబ్బుని దోపిడీ చేసి దుర్వినియోగం చేసి కళ్ళ ముందు కనపడుతూ ఉంటే మనకి ఇంత లెక్కలు పేమెంట్లు ఇచ్చినవి ఇవన్నీ కనపడుతూ ఉంటాయి అధ్యక్ష మరి జగన్మోహన్ రెడ్డి గారిని జీవిత కాలం కూడా జైల్లో పెట్టిన తప్పు లేదు అనేది నా యొక్క అభిప్రాయం అధ్యక్ష ఎందుకంటే వీ ఆల్ ద రీజన్స్ డబ్బు డబ్బు దుర్వినియోగము అబ్నార్మల్ ప్రైజింగ్ అత్యంత దారుణంగా చేస్తే మనల్ని ఇంత ఇబ్బంది పెట్టినప్పుడు ఇది అన్ని కూడా క్లారిటీగా ఇంకా డెప్త్ వెళ్తే అధ్యక్ష ఇంకా విస్తుపోయే విషయాలు బయటకు వస్తాయి దీంట్లో దీంట్లో అధ్యక్ష దీంట్లో అధ్యక్ష విస్తుపోయే విషయాలు బయటకు వస్తాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే అధ్యక్ష ఈ విషయాన్ని లైట్ గా తీసుకోకూడదు ప్రతి ఒక్క సభ్యుడు కూడా ఈ దీ విషయము ఏదైతే ఋషికొండ ప్యాలెస్ది తప్పనిసరిగా ప్రజల్లోకి కూడా తీసుకుని వెళ్ళవలసిన అవసరం ఉంది అధ్యక్ష ఐ రిపీట్ కొన్ని వేల మందికి ఇరవై రెండు వేల ఏడు వందల ముప్పై మూడు మందికి ఒక ఇల్లు కట్టేది ఆ డబ్బుతోటి ఈ ఋషికొండ ప్యాలెస్ ని ఈయన సొంతం గురించి సొంతంగా వాడుకుందామనే ఉద్దేశం గురించి చేసిన విషయం అధ్యక్ష ఇది ప్రజలకి ఉపయోగం లేదు అట్లాగే ప్రభుత్వానికి ఏమైనా సౌకర్యవంతంగా చేశారంటే అది కూడా కాదు ఇది కేవలం ఆయనకి ఉండటానికి చేసిన మాస్టర్ లో ఒక భాగం అధ్యక్ష ఇది ఒక కుట్రతోటి కూడుకున్న విషయము అధికార దుర్వినియోగం చేసి ఇంజనీర్లను కూడా ఏమి చేయలేనటువంటి నిస్సాహిత స్థితి చేసి ఏ రేట్లు అంటే ఆ రేట్లు పిష్టం వచ్చినట్టు ఇచ్చి వేలాది రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ కి ఇవ్వటం అంటే అధ్యక్ష అత్యంత దారుణం అధ్యక్ష అట్లాగే ఈ ప్రభుత్వము ఏదైతే ఇదివరకు ఏపీ టిట్కో మీద చేసిన దానికి కాంట్రాక్ట్ లో క్లాజెస్ ఎస్కలేషన్ క్లాజ్ ఉంటే ఎక్కువ మారుతున్నాడు కాబట్టి ఎస్కలేషన్ క్లాజ్ కట్ట అట్లాగే అధ్యక్ష నేనే గురి నేను కూడా పెద్ద బాధితుడిని ఇవి ఇవి వ్యక్తిగతంగా నేను తర్వాత చెప్తాం అధ్యక్ష ఇది ఒక్కటే కాకుండా ఏదైతే తిరుపతిలో బిల్డింగ్స్ కట్టిన కాంట్రాక్టర్ పాపం పద్నాలుగు వందల యాభై రూపాయల కట్టారు కట్టాను అధ్యక్ష తిరుపతిలో బిల్డింగ్ అది ఇప్పుడు తిరుపతి ప్రభుత్వము వాడుకుంటుంది అధ్యక్ష అది కలెక్టరేట్ కింద వాడుతున్నారు అధ్యక్ష తిరుచానూరులో వాళ్ళకి నాకు పేమెంట్ ఇవ్వలేదు బాబు అని చెప్పి వాళ్ళు కోర్టుకి వెళ్ళాలంటే ఆర్బిట్రేటర్ని అపాయింట్ చేసుకున్నారు అధ్యక్ష విచిత్రం ఏంటంటే అధ్యక్ష కేసు పెట్టి ఆర్బిట్రేటర్ని కాంట్రాక్టర్ని కూడా జైలుకి పంపించే ప్రయత్నం చేశారు అధ్యక్ష న్యాయం గురించి పోరాడితే ప్రయత్నం చేసి లతీగా అప్పుడు అజయ్ కుమార్ గారని ఒక అడ్వకేట్ తిరుపతి అడ్వకేట్ ఉండి ఆ గౌరవ న్యాయమూర్తులు సహకరించిన మూలానే అంటే న్యాయం లేదు దీంట్లో అరెస్ట్ చేయడానికి అనే ఉద్దేశంతో వాళ్ళు విడిపించారు అధ్యక్ష అంటే ఒక పక్కన అధికార దుర్వినియోగం ఒక పక్కన అధికారాన్ని యూజ్ చేసుకుని ఇక్కడ అంత అత్యంత దారుణమైన దోపిడీకి ఈ ఋషికొండ ప్యాలెస్ని దోపిడీ చేయడానికి ఉపయోగించిన అధికారాన్ని మాత్రము ప్రజలు తిరస్కరించారు ఇప్పుడు చాలా సంతోషము ప్రజలకి ఒక మంచి శుభ పరిణామం ఏంటంటే అధ్యక్ష ఉమ్మడి అభ్యర్థుల్ని ఎన్నుకోవటం అధ్యక్ష తప్పనిసరిగా మీరు మళ్ళీ డిస్కషన్స్ ఇండివిజువల్ తో పెట్టి అధికార దుర్వినియోగము డబ్బు దుర్వినియోగము ప్రజా డబ్బుని వృధా చేసిన తప్పనిసరిగా జైల్లో పెట్టవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష నమస్కారం అధ్యక్ష